అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం పదమూడవ భాగం.
రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి మరిన్ని రచనలు చదవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ని పిన్ చేసి పెడతాను, ఒక్కసారి గమనించగలరు.
ఏ చూప్, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే నేనేదో నేను చేశానని అనుకుంటారని వేదంటే, అవును నిజంగానే నన్ను మీరు ఏడిపిస్తున్నారని రాగం అందుకుంటుంది. ఇలా రా అని చేయి పట్టుకొని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చోపెట్టి పక్కన కూర్చొని ఆమె చెయ్యి అతని చేతుల్లోకి తీసుకొని, నిజంగానే నువ్వు నాకు నచ్చావు, అందుకే నిన్ను ఏడిపిస్తూ నేను నా ఈగోని సాటిస్ఫై చేసుకునేవాడిని, కానీ మీరు నాకు నచ్చలేదు. ఏయ్ భయపడుతున్నావని లేని ఓపికను తెచ్చుకొని మరీ సౌమ్యంగా చెప్తూ ఉంటే ఏంటే ఎక్కువ చేస్తున్నావు, ఏం చూసుకొని నీకు ఈ పొగరు ఆ అని గద్దిస్తాడు వేద్. ఈసారి కన్నీటి వరదని ఆపటం శుభ వల్ల కాకపోతే విసుగ్గా ఫీల్ అవుతూ ఆమె చిన్ పట్టుకుని పైకెత్తి ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని వీలైనంత వరకు శాంతంగా అడుగుతాడు వేద్. గొంతులో ఆపుకుంటున్న ఏడుపుకి వెక్కిళ్ళు స్టార్ట్ అయ్యి మాటలు రాకపోతే ఆమె ఆన్సర్ కోసమే వేద్ ఎంతలా ఎదురు చూస్తున్నాడో అతనికే తెలుసు. లేదని తల అడ్డంగా ఊపగానే వేద్ పెదవుల మీద అందమైన నవ్వు. Then ఇంక నుంచి నన్ను లవ్ చేయనంటాడు. అతనికి దూరం జరిగి, ప్లీజ్ సార్, మీరు డబ్బున్నోళ్ళు, మీకు ఇలాంటివన్నీ కామన్, నాకు మాత్రం ఇలాంటివి నచ్చవు, ప్లీజ్ అర్థం చేసుకుని నన్ను ఇబ్బంది పెట్టకండి. మీరు ఏ ఉద్దేశంతో ఇలా మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు, కానీ మీకు కావలసిన నీకు సరితూగే అమ్మాయిల కాలేజీలో చాలామందే ఉన్నారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదిష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు, ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. Koya Guruji Lakshman Raju, cell number eight four double six nine two three zero one two. వాళ్ళని చూసుకోండి, నన్ను వదిలేయండి అని చేతులు జోడించి వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది శుభ. సైడ్ స్మైల్ ఇచ్చి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ కాలేజ్కే కదా వచ్చేదనుకుంటూ వార్డెన్ అకౌంట్లో ఫిఫ్టీ కే సెండ్ చేసి టేక్ కేర్ ఆఫ్ హర్ అని మెసేజ్ పాస్ చేసి వెళ్ళిపోతాడు. ఇరవై నిమిషాలు ఆ పిల్లని భయపెట్టి పంపినందుకే యాభై వేలు వేశాడు. ఇంకా మిగతా అమ్మాయిలా నైట్స్ బయటికి పంపితే ఇంకెంత ఇస్తాడు అనుకుంటూ thank you sir అని మెసేజ్ సెండ్ చేస్తుంది వార్డెన్. ఏమైంది, మాట్లాడావా అని శుభ రాగానే ఆతృతగా అడుగుతుంది అవని. అని వేదన్న మాటలన్నీ అవని చెవిలో వేస్తుంది శుభ. ఓ గాడ్, నేను నేను చెప్పానా, నువ్వే నా మాట వినలేదు, ఇప్పుడు ఏం చేస్తావు అని అవని అడుగుతుంది. నాకు ఇష్టం లేదని చెప్పేశాను, కానీ అతని కళ్ళల్లో కాన్ఫిడెన్స్ నాకు వణుకు పుట్టిస్తోందని భయంగా అంటుంది శుభ. ఇంటికి వెళ్ళిన వేద్కి శుభ బెదురు చూపులే గుర్తొస్తూ ఉంటే ఆద్యకి ఎలా ఉందో హెల్త్ అని చూడాలని వచ్చిన సత్య నవ్వుతున్న వేద్నే చూసి, ఏంటి సార్ కొత్తగా నవ్వడం కూడా మొదలెట్టారు అని వెటకారంగా అడుగుతాడు.
ఓవర్ చేయకని వేద్ అంటే శుభ్రని కలిసావా అని అడుగుతాడు సత్య. నచ్చావని చెప్తే ఈడియట్ ఏడ్చి ముక్కు ముఖం అంతా కూడా ఎర్రగా చేసుకుందని చెప్తాడు వేద్. తను విలేజ్ నుండి వచ్చిన అమ్మాయిరా, తనకి ఇవన్నీ కూడా కొత్త, సిటీలో ఉన్న అమ్మాయిలకు తనకి చాలా డిఫరెన్స్ ఉందని సత్య అంటే I know అని అంటాడు వేద్. ఒకవేళ తను నన్ను రిజెక్ట్ చేస్తే ఏం చేస్తావు వేద్ అని అతని మనసుని అంచనా వేస్తూ అడుగుతాడు సత్య. దానికంత ఆప్షన్ ఇవ్వను సత్య, నా పిల్ల అంతే, అది నేను ఫిక్స్ అయిపోయాను, అది కూడా ఫిక్స్ అవ్వాల్సిందే అని గది నుండి బయటకు వస్తూ అంటాడు వేద్. వేద్ని చిన్నప్పటి నుంచి చూస్తున్న సత్య అతని మొండి అరోగెన్సీ బిహేవియర్ తెలుసు కాబట్టి పాపం శుభన అని జాలి పడటం తప్ప ఇంకేమీ చెయ్యలేడు. ఇక్కడ నుంచి మీకు ప్రెజెంట్ అలాగే గతం కూడా వస్తూ ఉంటుంది, గమనించగలరు. తలుపు తీసిన అలకడికి సోఫాకి తలవాల్చుకొని ఉన్న వేద్ సత్య తన ఎదురుగా నిలబడటం చూసి పైకి లేచి నిలబడతాడు. వేద్ తను ముంబైలో ఉంది, ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ కంపెనీలో పనిచేస్తోంది. ఆ రోజు కూడా చెన్నైలో మీటింగ్ కోసమే వచ్చింది. అక్కడే త్రీ డేస్ స్టే చేసింది. శాలరీ అరౌండ్గా seven K to eighty five K వరకు వస్తోంది. ఒక్కతే ఫ్లాట్లో ఉంటోందిరా. ఇంకా బాబు అని సత్య ఆగిపోతే గంభీరంగా వింటున్న వేద్ కళ్ళు చెమ్మగిలుతాయి. డే కేర్కి వెళ్తున్నాడు. ఇది తన ఆఫీస్ అండ్ ఫ్లాట్ అడ్రస్ అని ఒక స్లిప్ని టేబుల్ మీద పెట్టి దాని మీద పేపర్ వెట్ని ఉంచుతాడు. నేను టికెట్స్ బుక్ చేస్తానని సత్య వెళ్తుంటే గ్లాస్ డోర్ నుండి బయటకు చూస్తున్న వేద్ నో నీడ్ అని సీరియస్గా అంటాడు. అదేంటి వేద్, నువ్వు వెళ్ళవా అని సత్య అడుగుతాడు. నో సత్య, గేమ్ అది స్టార్ట్ చేసింది, నేనేం చేస్తానని సైడ్ స్మైల్తో అంటాడు వేద్. సత్య బ్లాంక్ ఫేస్తో చూస్తుంటే నువ్వు వెళ్ళురా, ఆద్య నీ కోసం వెయిట్ చేస్తుంటుంది, I want to be alone అని అంటాడు వేద్. ఇంకేం మాట్లాడకుండా Satya okay but don't lose సర్రా అని చెప్పేసి బయటకొచ్చి ఒంటరిగా ఉంటున్న శుభ ఎన్ని కష్టాలు పడుతుందో అంచనా వేసి ముంబైలో ఒక వ్యక్తిని శుభకి షాడోగా అపాయింట్మెంట్ చేస్తాడు సత్య. గ్లాస్ మీద ఒక రిధం వచ్చేలా చేత్తో కొడుతూ తగ్గని కోపానికి బాధతో మూలుగుతున్న మనసుకి వార్డ్రోబ్ నుండి విస్కీ బాటిల్ తీసుకుని సిప్ చేస్తూ శుభ అని గట్టిగా అరుస్తూ ఎంత తాగుతున్నా కొంచెం కూడా తగ్గని ఆవేశానికి బాటిల్ని నేలకేసి కొట్టి బెడ్ మీద అడ్డంగా పడిపోయి కళ్ళు మూసేస్తాడు. మూసిన రెప్పల వెనుక కూడా తన చెలి రూపం కనిపిస్తూ ఉంటే అతనికి తెలియకుండానే అతని పెదవులు విచ్చుకుంటాయి. ఆ రోజు వీకెండ్ కావడంతో శుభ దేవ్కి తనకి మధ్య వస్తున్న దూరాన్ని పోగొట్టాలని దేవ్ని తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తుంది. దేవ్ తిను నాన్న, నీకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం కదా, ఎందుకు తినకుండా అలా ఉన్నావు అని డల్గా ఉన్న కొడుకుని చూసి అడుగుతుంది శుభ. మమ్మ ఇంకో టెన్ డేస్లో నా బర్త్డే వస్తుంది కదా, హా కన్నా, నీకు ఏ గిఫ్ట్ కావాలి నా బంగారానికి అని శుభ అడిగితే ఆ రోజే నిన్ను అడుగుతాను మమ్మ, నాకు ఏ గిఫ్ట్ కావాలో అది నువ్వు ఇస్తావా అని ఆశగా అడుగుతాడు ఆ పసివాడు. తప్పకుండా అని బుగ్గలకి ముద్దు పెట్టి ఐస్ క్రీమ్ని తనే స్వయంగా తినిపిస్తుంది. సెలూన్కి తీసుకొని వెళ్ళి హెయిర్ హెయిర్ స్టైల్ని కాలేజీలో ఉన్నప్పుడు ఎలా ఉండేదో వేద్ హెయిర్ స్టైల్ లాగా చేయిస్తుంది. అద్దంలో చూసుకుంటున్న దేవుని same to same Ved carbon కాపీలాగా ఉన్న దేవుని చూసుకొని మురిసిపోతుంది శుభ. మమ్మ డాడీ హెయిర్ కూడా నాలాగే ఉంటుందా అని ఆశగా అడుగుతాడు దేవ్. హా నాన్న, సేమ్ ఇలాగే ఉంటుంది, ఇంకా ఇంటికి వెళ్దాం పదా. ఫ్లాట్కి క్యాబ్ ద్వారా చేరుకుంటుంది. దేవ్ కల్పన అమిత్ అంకుల్ దగ్గర పరిగెత్తి grandpa see my hair cut same like my daddy అని నవ్వుతూ వేళ్లతో జుట్టును చూపిస్తాడు. తండ్రి స్పర్శకి నొచ్చుకొని దేవ్ డాడీ డాడీ అంటూ తపిస్తున్నావు, కనీసం మా ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఒక ప్రాణం ఉందని కూడా తెలియదు మీ నాన్నకి. అసలు ఈ జన్మకి తనకి నా మీద కోపం పోదు, మేము కలవము, నీకెలా చెప్పాలని గుమ్మంలోని అమిత్ అంకుల్తో ఆడుకుంటున్న దేవుని చూస్తూ మూగగా రోదిస్తుంది శుభ. ఆహో బేటీ, అక్కడే నిలబడిపోయావేంటని కల్పన ఆంటీ అంటుంది. ఆ మోసి అని లోపలికొచ్చి దేవ్ ఇంకా చాలా ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి కాసేపు పడుకుందు కానిరా నాన్న అని అంటుంది. నో మమ్మ, కాసేపు గ్రాండ్ పాతో ఆడుకుంటానని నవ్వుతూ బదిలిస్తాడు దేవ్. నేను స్నానం చేయిస్తానులే శుభా బేటీ, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. దేవ్ బట్టలు ఇక్కడే ఉన్నాయి కదా, వారమంతా కూడా గొడ్డు చాకరీ చేస్తూ ఉంటావు, ఈ రోజే కదా నీకు దొరికేది ఫ్రీగా, వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని కల్పన అంటుంది. టీకే మోసి అని దేవ్ వైపే ఒకసారి చూసి ఫ్లాట్ లాక్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి సోఫాలో కూలబడుతుంది. మూస్తున్న రెప్పల చాటున కన్నీళ్లు ఆగకుండా జారుతుంటే ఆమె పెదవులు వేద్ అని ప్రేమగా పలుకుతాయి. ఈ పాటికే తిరిగి యూఎస్కి వెళ్ళిపోయి ఉంటావు కదా, ఎందుకు వద్దన్నా బలవంతంగా నా లైఫ్లోకి వచ్చావు, ఎందుకు నన్ను నీ ప్రేమతో నీ మాయలో పడేలా చేసుకున్నావు? నువ్వు కావాలనుకున్నాను, లైఫ్ లాంగ్ నువ్వంటే అన్నీ ఫేస్ చేయగలని అనుకున్నాను, కానీ నువ్వన్న మాటలు నా గుండెని చీల్చేశాయి. I hate you still my last breath అనుకుంటూ కళ్ళు మూసింది ఏడ్చుకుంటూ. అలాగే నిద్రలోకి జారుకుంది శుభ. వేద్కి నిజం తెలిసినప్పటి నుండి వారం రోజులు వెనక్కి వెళ్తే వివేక్ ఊరు నుండి డైరెక్ట్గా ముంబైకే చేరుకుంటాడు. అక్కడే పనిచేస్తున్న తెలిసిన ఫ్రెండ్స్ హెల్ప్ శుభ కోసం కసిగా వెతకడం మొదలు పెడతాడు. వివేక్కి శుభ వేద్కి కలిసి పుట్టిన ఒక బిడ్డ ఉన్నాడని తెలియదు. ఇక్కడ మళ్ళీ గతం స్టార్ట్ అవుతుంది. కాలేజీలో బిక్కుబిక్కుమంటూ అడుగు పెడుతుంది శుభ. క్యాంపస్లో నడుస్తుండగాని ఆమె చెవులకి వేద్ బైక్ సౌండ్ స్పష్టంగా వినిపించగానే గుండె ఆగి మళ్ళీ డిటిఎస్ రేంజ్లో కొట్టుకుంటుంది. ఓరగా వెనక్కి తిరిగి చూసిన శుభాకి కొంచెం డిస్టెన్స్లో బైక్ పార్క్ చేస్తూ షేడ్స్ తీస్తూ ఉన్న వేద్ కనిపించి వేగంగా అడుగుల్ని ముందుకు వేస్తుంది. శుభ బస్ దిగడం ముందే చూసిన వేద్ కార్నర్ స్మైల్తో ఆమె దగ్గరికే నడుస్తూ ఉంటే నందు హాయ్ వేద్ అని అడ్డుగా వస్తుంది అక్కడికి. హాయ్ నందు అని నార్మల్గా చెప్పి ముందుకు వెళ్తూ ఉంటే నైట్ డిన్నర్కి బయటకు వెళ్దామా, ఒక్కసారి కూడా మనం బయటకు వెళ్ళలేదని అడుగుతుంది నందు. ఆమెని వియర్డ్గా చూస్తూ సత్య, నువ్వు, నేను, ఆద్య చాలాసార్లు డిన్నర్కి లంచ్కి కూడా వెళ్ళాం కదా బయటికి, గుర్తులేదా? నేను అంటున్నది నువ్వు నేను మాత్రమే వేద్. Not interested dad, నాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారు, నేను వాటిని యాక్సెప్ట్ చేసి చూసుకోవాలి నందు. సత్య ఆద్యతో కలిసి వెళ్ళు అని శుభ కోసం ముందుకు వెళ్ళిపోతాడు వేద్. బాధగా మారిన మనసుతో క్లాస్కి వెళ్తుంది నందు. క్లాస్ రూమ్లోకి వచ్చిన వేద్ని చూసి శుభ గుండె అరచేతిలో పట్టుకొని వెంటనే అవని ఒడిలో తలపెట్టుకుంటుంది. బెంచ్ కింద నుంచి వేద్ని చూస్తూ కన్నయ్య నువ్వే కాపాడు ఆ రాక్షస జాతి మానవుడి నుంచి చేతులు ఒక్కటి చేస్తుంది. ఎక్కడా కనిపించకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతూ తన క్లాస్కి వెళ్ళిపోతే వేద్ వెళ్ళాడని శుభ నార్మల్గా కూర్చొని అందరి వైపు చూస్తుంది. ఏదో వింత జీవిని చూస్తున్నట్లుగా వాళ్ళ చూపులు ఉంటే తల కిందకి దించి ఏంటి కన్నయ్య నాకు ఈ పరీక్ష అని ఏడుపు ముఖం పెడుతుంది. అవని ఎంత కష్టం వచ్చింది నీకని జాలి చూపిస్తే ఇంతలో లెక్చరర్ రావడంతో క్లాస్ స్టార్ట్ అయితే ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోయి ఆ క్లాస్ని వింటూ ఉంటారు. క్లాస్ అయిపోయిన తర్వాత లంచ్ బ్రేక్లో వేద్ క్లాస్ రూమ్కి వస్తాడని శుభకి తెలుసు కాబట్టి అవనితో కలిసి క్యాంపస్లోనే తినేసి అక్కడే ఒక చోట ఉంటుంది. ఆ రోజే కాలేజ్కి వచ్చిన ఆద్య క్యాంటీన్ నుండి అవనితో శుభ ఎందుకు వచ్చినప్పటి నుండి అన్నయ్యకి కనిపించకుండా దాక్కుని తిరుగుతుందని అడుగుతుంది. ఏముంది, నీ అన్నయ్య దానికి హార్ట్ అటాక్ తెప్పించాడని శుభ చెప్పిందే ఆద్యకు కూడా చెప్తుంది. వావ్ that's great శుభ, అన్నయ్య లవర్స్ అవుతారా? త్వరలో పెళ్లి చేసుకుంటే తను నాకు వదిన కూడా అవుతుంది, లైఫ్ లాంగ్ మేము కలిసి ఉండొచ్చని సంబరపడుతుంది. నువ్వు చాలా దూరం వెళ్తున్నావు ఆద్య అని అవని అంటుంది. ఈవినింగ్ వరకు ఎలాగోలా గడిపేసిన శుభ క్లాస్ అవ్వగానే ఇంకా టైం ఉండడంతో లైబ్రరీకి వెళ్తుంది. ఒక్కొక్కరుగా కొద్దిసేపటికి వెళ్ళిపోతూ ఉంటే శుభ పైకి లేస్తుంది. డోర్ వరకు వెళ్ళిన తనకి టేబుల్ మీద కూర్చొని తనని కళ్ళతోనే భస్మం చేసేలా కనిపిస్తూ ఉంటే గుటకలు మింగుతూ వెనక్కి అడుగులు వేస్తుంది. ఆమె ముందుకి వస్తుంటే శుభ భయంతో వెనక్కి అడుగులు వేస్తూ బుక్ ర్యాక్కి బందీ అవుతుంది. సైడ్ స్మైల్ ఇచ్చి అటు ఇటు చేతులేసి ఆమెని లాక్ చేసి, మార్నింగ్ నుండి హైడ్ అండ్ సీక్ గేమ్ బాగానే ఆడుతున్నావు కానీ నా నుంచి తప్పించుకోవడం ఈ జన్మకి కుదరదు. కానీ ఈ ఐస్ ఏంటి అంత రెడ్గా ఉన్నాయి, నైట్ అంతా కూడా నా గురించే థింకుతూ ఉన్నావా? మీ మీ గురించి నేనెందుకు ఆలోచిస్తాను, ముందు అడ్డు తప్పుకోండని అక్కరకు తెచ్చుకున్న ధైర్యంతో అరుస్తుంది. కానీ ఆమె మాటల్లో మాత్రం ఆ వణుకు అస్సలు పోదు. ఏయ్ చుప్ అని కసిరి రెడ్ చెర్రీస్లా ఊరిస్తూ ఉన్న ఆమె లిప్స్ వైపు ఆశగా చూస్తూ ఎందుకు నన్ను చూసి దాక్కుంటున్నావు అని ఆమె మెడలో ఉన్న చైన్ డాలర్ చేతిలోకి తీసుకొని చూస్తూ హస్కీగా అడుగుతాడు. సడన్గా టచ్ చేయడం వల్ల గుండె వేగం బుల్లెట్ ట్రైన్ లాగా పెరిగితే శుభ భయం ప్లస్ బాధతో సార్ అని బేలగా అంటుంది. సార్ కాదు వేదని పిలువు, ఇంతకీ నా ఫుల్ నేమ్ తెలుసా అని డాలర్ని వదిలి ఆమె వైపే చూస్తూ అడుగుతాడు. తెలుసు అన్నట్లు తలూపుతుంది శుభ. గుడ్, ఇంక నుండి సార్ అని స్కూల్లో పిల్లగా పిలవకుండా వేద్ అని నా పిల్లలా పిలవాలి. గుడ్లు పెద్దవి చేసి చూస్తున్న శుభని చూసి ఏంటి ఆ చూపు, అర్థమైందా అని అడుగుతాడు.
కొంచెం గొంతు రెట్టించి ఆ గొంతుకి ఉలిక్కిపడి గుండ్రంగా తల తిప్పితే గుడ్ అని చిన్నగా నవ్వి ఆమె బుగ్గకి ముద్దు పెడతాడు. దానికే శుభ ఏ క్షణమైనా గుండె ఆగేలా ఉంటే ఆమె పరిస్థితిని చూసి నవ్వుని కంట్రోల్ చేసుకుని ఇంకపో, ఇక్కడే ఉంటే ఖచ్చితంగా నిన్ను ఏదో ఒకటి చేస్తానని అనగానే బ్యాగ్ తీసుకుని ఒకటే పరుగు తీస్తుంది వెనక్కి తిరిగి చూడకుండా. బస్సులో ఏడుపు ముఖంతో ఉన్న శుభని చూసి ఏంటే అలా ఉన్నావని అవని అడిగితే ఆ వేద్ నుండి తప్పించుకోవడానికి ఏదైనా ఒక ఐడియా చెప్పు అవని ప్లీజ్ అని బాధగా అంటుంది శుభ. అమ్మో ఇంకేమైనా ఉందా? అయినా అతని నుండి నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్ అని అనిపిస్తోందే శుభ అని అంటుంది అవని. ఒక పని చెయ్యి, ఆద్యకి చెప్పు, ఇంట్లో తన పేరెంట్స్కి చెప్పి ఆ వేద్ని జోలికి రాకుండా చేస్తుందేమోనని అంటుంది అవని. కొద్దిగా ఆశాకిరణం కనిపించడంతో హా రేపే చెప్పేస్తానని కుదుట పడుతుంది ఆమె ప్రాణం. మరుసటి రోజు శుభ గేట్ దగ్గరికి రాగానే శుభ అని వెనక నుండి పిలుస్తాడు కరణ్. వెనక్కి తిరిగి చూసి మళ్ళీ తల తిప్పి ముందుకు నడుస్తుంది శుభ. స్పీడ్గా అడుగులు వేసి ఆమెను చేరుకొని సారీ చెప్పాను కదా, నా సారీని యాక్సెప్ట్ చేయవా ప్లీజ్ అని ఆమె చేయి పట్టుకోబోతుంటే మెరుపులా ఇద్దరికీ మధ్యలో వచ్చి శుభని అతని వెనక్కి చేర్చుకుంటాడు వేద్. ఆ ప్రాసెస్లో ఆమె పెదవులు అతని వీపుని ముద్దాడితే పూర్తిగా అతనికి అంటుకుపోయి శుభ దూరం జరగాలని చూస్తుంది. కానీ వేద్ చెయ్యి ఇంకా ఆమె నడుము మీదే ఉంటుంది. తల దేనికేసి బాదుకోవాలో కూడా అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది శుభ. కరణ్కి భయమేసినా బయటపడకుండా చూస్తూ ఉంటే ఏంటి బే బలిసిందా, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, నా గర్ల్ ఫ్రెండ్ చెయ్యే టచ్ చేయాలని చూస్తున్నావు, చెయ్యి లైఫ్లో దేనికి పనికి రాకుండా విరిచేస్తానని వార్నింగ్ ఇచ్చి ఇంకా అలాగే ఉన్న శుభని చూసి ఏయ్ ఏంటి నీకు స్పెషల్గా ఏమైనా చెప్పాలా, అడ్డమైన వెధవల కోసం ఆగితే తోలు తీసి బెల్ట్ చేయించుకుంటాను జాగ్రత్త, పో క్లాస్కి అని గదమగాని ఉలిక్కిపడి అప్పటికే చెంపల మీద జారిన కన్నీటిని తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన క్లాస్కి శుభ. వేద్ నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు, తను నీకు ఎస్ చెప్పలేదు కదా, నిన్ను లవ్ చేస్తున్నట్లు కూడా నీతో బిహేవ్ చేయట్లేదు, భయపెట్టి నువ్వు తనని లోపరుచుకోవాలని చూస్తున్నావని కరణ్ అంటాడు. ఏంట్రా వాయిస్ రేజ్ అవుతోంది, అది నా పిల్ల, భయపడినా నవ్వినా ఏడ్చినా అన్నింటికీ నేనే రీజన్ కావాలి, మూసుకొని తనకి దూరంగా ఉండు, లేకపోతే నీ డెత్ కన్ఫర్మ్, అసలు కన్సర్న్ చేయను, ఆల్రెడీ నా చేత దెబ్బలు తిన్నావు సరిపోలేదా అని కరణ్ మీదకి పోతూ ఉంటే సత్య వేద్ను అని ఏయ్ పోరా ఇక్కడి నుంచి అని క్లాస్కి వేద్ని లాక్కుని వస్తాడు. క్లాస్ అవ్వగానే అందరూ వెళ్ళే సమయానికి వేద్ శుభ క్లాస్లోకి వెళ్తాడు. అందరూ లేచి నిలబడితే సిట్ అని చేత్తో వేవ్ చేసి డైరెక్ట్గా శుభను కూర్చున్న బెంచ్ దగ్గరికి వెళ్ళి బిక్కుబిక్కుమంటూ చూస్తున్న శుభ చెయ్యి పట్టుకొని పైకి లేపి అందరి వైపు చూస్తాడు. ఆద్య షాక్తో షార్క్లా నోరు తెరిచి చూస్తూ ఉంటే నడుము చుట్టూ చెయ్యేసి తనకి అదుముకొని look everybody, she my girlfriend, ఎవరైనా టీస్ చేయాలని చూసినా అట్లీస్ట్ తన వైపు కళ్ళెత్తి చూసినా ఆ రోజే వాడికి పాడి కడతాను, మైండ్ my words అని గట్టిగా చెప్పి శుభ చేయి పట్టుకుని బరబరా బయటికి లాక్కొని వెళ్ళిపోతాడు వేద్.
వెనకే సత్య, ఆగు వేద్, ఏంట్రా ఇది? నువ్వు తనని లవ్ చేయడంలో తప్పులేదు, కానీ తనకి కూడా కొంచెం టైం ఇవ్వరా తను నిన్ను ఇష్టపడటానికి? ఒక్కసారి తనని చూడు, భయంతో ఎలా ముడుచుకొని పోతోందో అని అన్నాడు సత్య. వెనక్కి తిరిగి సత్యనే చూస్తూ చిరాగ్గా, అయ్యిందా నీ లెక్చరర్, పోయి ఆద్యని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటూ శుభని లాక్కొని ఇంతకు ముందు కిస్ చేసిన రూమ్కి తీసుకుని వస్తాడు. భయంతో నోటి వెంట మాట కూడా రాని శుభ బొమ్మల్లా అతని వెంట వెళ్తుంటుంది. డోర్ క్లోజ్ చేసి అదే డోర్కి ఆమెని చేతులతో లాక్ చేసి డీప్ బ్రీత్ తీసుకొని నన్ను చూడు అని మృదు గంభీరంగా అంటాడు వేద్. ఆమె సోయ కళ్ళని మెల్లగా తలెత్తి చూస్తుంది. ఆ చూపుల్లో అతనంటే భయం తప్ప మరే భావం ఉండదు. చెంపల మీదకి చేతిని పోనిచ్చి ఎందుకు ఏడుస్తున్నావని విసుగ్గా చూస్తూ అంటాడు. టక్కున ఏడుపు నాపి, ప్లీజ్ వేద్ సార్, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని ఏడుపు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. ఏ చుప్, ఏడవటం తప్ప ఇంకేమి రాదా నీకు అని గట్టిగా అనగానే ఉలిక్కిపడి తల కిందకి దించేసి సెకండ్కోసారి రెప్పలు కొడుతూ ఉంటే భయపడుతోందని రిలాక్స్, నిన్నేమీ చేయనని చిన్ పట్టుకుని పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు నాకు నచ్చావు, నీ ఇన్నోసెన్స్ ఇంకా నచ్చింది, కానీ నువ్వు ఇలా పిరిగ్గా ఉండడం అస్సలు నచ్చలేదు. ఈ వేద్ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉండాలో అలా లేవు నువ్వు. ఇక మీదట ఇంకెవరు కూడా నిన్ను టీస్ చెయ్యరు. హ్యాపీగా చదువుకుంటూ నన్ను లవ్ చేసుకుంటూ నాకు నచ్చినట్లుగా నాతో ఉండు చాలు, అర్థమైందా అని అంటాడు వేద్. నన్ను మీరే ఎక్కువగా ఏడిపిస్తున్నారు అని మెల్లగా గొనుకుతుంది శుభ. చిన్నగా నవ్వి, అయితే నీకు కూడా బాగా మాటలు వచ్చునే అని అంటూ ఆమె ముఖం మీద పరుచుకున్న కురులను చూసి ఉఫ్ అని పెదవుల్ని రౌండ్గా మార్చి ఊదుతాడు. కథ ఇంకా ఉంది. మరి వేద్ అంటే ఇంత భయపడుతున్న శుభ మరి తనని ప్రాణానికి కన్నా ఎక్కువగా ఎలా ప్రేమించింది? నిజంగా శుభ వేద్ని ప్రేమించిందా లేక ప్రేమించాల్సి వచ్చిందా? మరి వేద్కి తనకు ఒక బాబున్నాడనే సంగతి వేద్కి తెలియదని శుభ అనుకుంటోంది. కానీ వేద్కి నిజమంతా తెలిసిందని శుభకి తెలిస్తే శుభ ఎందుకు వేద్ని జీవితాంతం కూడా క్షమించలేనని అంటుంది. వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరిగింది తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.